హాయ్ అండి, నమస్తే. మన రాజధాని మన అమరావతిలో CRDA approved plots ఉన్నటువంటి మన వెంచర్లో ఇన్వెస్ట్ చేయాలనుకునే వారికి ఒక సువర్ణ అవకాశం మన దగ్గర ఉందండి. కొన్ని ప్లాట్స్ మాత్రమే, లిమిటెడ్ ప్లాట్స్ మాత్రమే సేల్కి ఉన్నాయి. guntur నుంచి టువర్డ్స్ రాజధానిలోకి వెళ్ళే ఒకే ఒక యాక్సెస్ రోడ్డు tadikonda అయితే ఉందో, ఆ tadikonda రోడ్డు ఫేసింగ్లో ఉన్నటువంటి వెంచరు. ఈ రోడ్డు వచ్చేసి 4 వేస్ రోడ్ అండి. ప్లస్ 200 మీటర్స్ మార్కింగ్ కూడా ఇప్పుడు జస్ట్ 2 డేస్ బ్యాక్ ఇచ్చారు. సో ఏదైతే డైరెక్ట్ అమరావతికి యాక్సెస్ రోడ్డు ఉందో ఆ రోడ్డు ఫేసింగ్ లో అప్రూవ్డ్ వెంచర్. ఇంతవరకు అప్రూవ్డ్ వెంచర్స్ ఇంకా ఏమి స్టార్ట్ అవ్వలేదండి. ఇది కొంచెం మనం 4 మంత్స్ బ్యాకే అప్రూవల్ తెచ్చుకున్నాం కాబట్టి ప్రస్తుతానికి మనం లీడ్లో ఉన్నాము ఈ ప్లాట్ల అమ్మకంలో. సచివాలయానికి చాలా దగ్గరలో ల్యాండ్ పూలింగ్కి తుళ్ళూరు తర్వాత పెద్ద పరిమిన ఆనుకున్నటువంటి ఈ tadikondaలో ఓపెన్ ప్లాట్స్ రెడీగా ఉన్నాయి. లోన్ ఫెసిలిటీతో సౌకర్యంతో మీకు ఉన్నాయి. దీంట్లో సేల్ కోసం నా నెంబర్కి కాల్ చేయగలరు.